హలో వ్యూవర్స్, ఈరోజు మన వీడియోలో Aloo Chat StreetFood ఎలా చేయాలో చూపిస్తాను. మిస్ కాకుండా చివరి వరకు వీడియో చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వంట మీకు రీచ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, let's start the video.
Hi, welcome to the my channel. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈరోజు మీకోసం Aloo Chat StreetFood ఎలా చేయాలో మీకు చూపిస్తాను. Generally street food aloo chaat అవి మనం పైన StreetFood పిల్లలకి ఇప్పించేటప్పుడు వాళ్ళు సరైన మంచినీరు అది అంటే శుభ్రమైన వాటర్ అవి వాడకపోవడం వల్ల జబ్బులు అవి వస్తే, అదే ఇంట్లో రుచికరంగా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. అది ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్గా దానికోసం బొంబాయి శనగ అంటారు కదా, అది కాబూలీ శనగ కూడా యూజ్ చేయొచ్చు. నేను కొంచెం కాబూలీ శనగ అది రెండు మిక్స్ చేశాను. ఒక త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ శనగలు నానబెట్టిన శనగలు త్రీ అవర్స్ నానబెట్టిన తర్వాత కొంచెం ఉడకబెట్టాలి. విజిల్లోని విజిల్ పెట్టి ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పెట్టాలి. చూపిస్తాను. ఈ విధంగా నానబెట్టిన చనాని మనము కుక్కర్లో నీళ్ళు వేసి పెట్టి మూడు విజిల్లు వచ్చే వరకు పెట్టుకోవాలి. ఈ విధంగా కుక్కర్లో మూడు విజిల్లు ఒక నాలుగు విజిల్లు వచ్చే వరకు, అంటే అవి ఉడికే వరకు మనము కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. కుక్కర్లో మూడు విజిల్లు వేసి ఉడకబెట్టుకున్నాం కదా చనా దాల్ని. ఇప్పుడు ఇలా చూసుకోవాలి, మెత్తబడింది. ఇలా మనం గరిటతో ఇలా అనుకుంటే తెలిసిపోద్ది. ఇప్పుడు దీన్ని ఒక సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇవి ఉడకబెట్టిన చనా దాల్ కొంచెం మెత్తగా మెత్తగా ఇలా అంటే మనకు తెలిసిపోతుంది. అలానే కాబూలీ శనా కూడా మెత్తగా అయింది. సో ఇవి ఉడికిపోయినట్టు ఇవి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఏంటంటే బంగాళదుంపని కట్ చేసాము, అలానే క్యారెట్ని కట్ చేసాము. ఇవి కొంచెం పచ్చిగా ఉంటాయి కాబట్టి ఒక ఎక్కువసేపు అక్కర్లేదు, జస్ట్ ఒక వన్ టూ విజిల్స్ వచ్చే వరకు మనం ఈ కుక్కర్లో పెట్టి ఉడకబెట్టుకోవాలి. శనగతో పాటు ఎందుకు బంగాళదుంప వేసి ఉడకబెట్టలేదంటే ఇది ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఆలోగా బంగాళదుంప బాగా మెత్తబడిపోతుంది. అందుకని బంగాళదుంప ఈ వెజిటబుల్స్ని సపరేట్గా విజిల్ వేసి ఉడకబెట్టుకోవాలి. ఇది తక్కువ విజిల్ చాలు. బంగాళదుంప క్యారెట్ని ఇలా విజిల్ పెట్టి ఎక్కువసేపు అక్కర్లేదు, జస్ట్ ఒక పెద్ద మంటలో ఒక రెండు విజిల్లు వచ్చే వరకు పెడితే చాలు. ఈ శనక్కే కొంచెం ఒక ఐదారు విజిల్ వరకు రావాలి, ఎక్కువ టైం పడుతుంది. బట్ అదర్వైజ్ అందుకని దీంతో పాటు బంగాళదుంపను ఉడికించలేదు. బంగాళదుంప బేగా ఉడికిపోద్ది. ఇది ఉడికాక ప్రాసెస్ చెప్తాను.
ఇలా రెండు విజిల్లు
వరకు పెట్టుకుంటే సరిపోద్ది. ఇంకొక విజిల్ రానిద్దాం, సరిపోతుంది. ఆపేసుకోవచ్చు. ఇప్పుడు బంగాళదుంప ఉడికింది. ఇగోండి, ఇలాగా నొక్కితే తెలిసిపోద్ది మనకు ఉడికిందా లేదా అన్నది. సో ఉడికినట్టే. ఇప్పుడు ఈ నీళ్ళు వార్చి ఓ పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు మనకు ఉడకబెట్టిన బఠానీ రెడీగా ఉంది. ఉడకబెట్టిన ఆలు అండ్ ఉడకబెట్టిన ఆలు క్యారెట్ రెడీగా ఉంది. టమాటా తీసుకోవాలి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఇప్పుడు మనం ఎలా చేయాలి అన్నది నేను చెప్తాను. ఫస్ట్ ఇలా ఉన్న బ్యానిల్లోని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా పొయ్యి వెలిగించి కొంచెం ఆయిల్ వేసి మరగనివ్వాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోని ఉల్లిపాయలను వేసుకోవాలి. చిన్న ఉల్లిపాయలు వేసుకొని ఇలాగా కొంచెం వేపుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు ఇలా మగ్గే వరకు కొంచెం ఇలా వేపుకోవాలి. ఇప్పుడు మిగిలిన తరిగి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. అలానే టమాటా, ఇలా కొంచెం సేపు మూత పెడదాము. అంటే మనం వేపిన ఉల్లిపాయ టమాటా కొంచెం మగ్గే వరకును. ఇప్పుడు మూత తీసి కలుపుదాము.
సో ఉల్లిపాయ అది మగ్గింది, కలర్ చూసారు కదా చేంజ్ అయింది. ఇప్పుడు అలానే మనం ఉడకబెట్టుకున్న ఈ దీన్ని కూడా వేద్దాం. దీన్ని కూడా వేసి ఇలా కొంచెం ఆల్రెడీ ఉడికి ఉన్నాయే కాబట్టి ఎక్కువ సేపు అయినక్కర్లేదు, జస్ట్ ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా వేగిన దాంట్లోనే కొంచెం కారం వేయాలి. ఇలా ఒక టేబుల్ స్పూన్ కారం వేయాలి. వేసి ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. సో ఇలా కారం కలుపుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకొని ఉంచు రెడీగా ఉంచుకున్న ఈ చనా కూడా వేద్దాము. ఇప్పుడు ఈ చనాని ఈ బంగాళదుంపని మనం ఇలా కలుపుకుంటాము.
సో ఇలా బంగాళదుంప ఉడకబెట్టిన వేపుకున్న బంగాళదుంప అన్నిటితోనూ మళ్ళీ ఈ శనగలు కూడా ఇలాగ కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేద్దాము. ఇందులో టేస్ట్కి సరిపడే సాల్ట్ వేస్తాం. సరిపోతే తర్వాత దించి ముందైనా వేసుకోవచ్చు. ఈ మిక్స్లోని చాట్ మసాలా కూడా వేయాలి. టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి మళ్ళీ మొత్తం అంతా కలపాలి. కారం వేసాం కదా, ఇది ఇప్పుడు ధనియా పౌడర్ కూడా వేసాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర పౌడర్ కూడా వేస్తాను, రెడీమేడ్ అవైలబిలిటీ ఉంటుంది. ఇది జీలకర్ర పౌడరు, ఇందాక ధనియా పౌడర్ వేసాం కదా, ఇప్పుడు జీలకర్ర పౌడర్. మళ్ళీ దీన్ని మొత్తం అంతటికి పట్టేటట్టు కలుపుకోవాలి. CHAT టేస్టీగా ఉంటుంది స్పైసెస్ తోటి. ఇప్పుడు మనం కొంచెం సోయా సాస్ని కూడా వేసుకుంటే ఒక టేబుల్ స్పూన్ బాగుంటుంది CHAT రెసిపీలోని. ఇది ఒక table spoon dark soya sauce ఇలా CHAT మీద వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం సోయా సాస్ వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ అగైన్ కొంచెం సేపు మిక్స్ చేయాలి అన్నిటికీ పట్టేటట్టు. అంటే ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, తర్వాత సోయా సాస్. ఇవి చాట్ని మంచి టేస్ట్ ఇస్తాయి. సో ఇలా table spoon dark soya sauce కొంచెం సరిపోయేటట్టుగా ఇలా కలుపుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇందాక కొంచెం తక్కువైందని నేను మళ్ళీ వేసాను. ఒక table spoon dark soya sauce చాలు. ఇప్పుడు మనం డార్క్ సోయా సాస్ వేసాం కదా, కొంచెం ఒక టేబుల్ స్పూన్ గ్రీన్ చిల్లీ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇది టేబుల్ స్పూన్ గ్రీన్ చిల్లీ.
మళ్ళీ మొత్తం మసాలా అంతా దీనికి పట్టేటట్టుగా కలపాలి. Green chilli and soya sauce ఏంటంటే చాట్ రెసిపీకి మంచి టేస్ట్ని ఇస్తాయి. మొత్తం అంతా ఇలా అయిన తర్వాత మనం అన్నీ వేసాము. ధనియాల పౌడర్ వేసి కలిపాము, కుమిన్ పౌడర్ వేసాము అంటే జీలకర్ర పౌడర్, తర్వాత dark soya sauce and chilli పౌ చిల్లీ సాస్ అన్నీ వేసాం కదా, గ్రీన్ చిల్లీ సాస్. ఇప్పుడు లాస్ట్లో మనము చాట్ మసాలా, ఇది రెడీమేడ్ దొరుకుతుంది మనకి ఎవరెస్ట్ చాట్ మసాలా అని, అది ఒక టేబుల్ స్పూన్ వేస్తే మంచి చాట్ మసాలా టేస్ట్ వస్తుంది. ఇది ఒక table spoon Everest chaat masala లాస్ట్లో మనం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది వేసాక మొత్తం మళ్ళీ చాట్ మసాలా అంతా దీనికి కలిసేటట్టు కలపాలి. సో మనం అంతా మిక్స్ చేసిందంతా రెడీ అయిపోయింది మొత్తం. ఇప్పుడు కొంచెం మనం వాటర్ వేసుకోవాలి, కొంచెం, ఎక్కువ అక్కర్లేదు, ఆల్రెడీ అన్నీ ఉడికినవే కదా. మనకి చూడండి, వాళ్ళు చాట్ బండి దగ్గర కొంచెం వాటర్ వేసి వాళ్ళు నీళ్ళలాగా ఇచ్చేస్తారు. మనం ఇంటి దగ్గర చక్కగా టేస్ట్గా చేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసి ఇలాగా ఉడికే వరకు, అంటే ఇలా గ్రేవీ కింద వచ్చేటట్టు మూత పెడదాం. ఒక టూ మినిట్స్ మూత పెడదాము వాటర్ వేసిన తర్వాత. చూసారా, చక్కగా మూత పెట్టడం వల్ల ఇలా ఉడుకుతుంది, ఇలా జ్యూసీగా కూడా అవుతుంది. ఈ టైంలో ఉప్పు చూసి సరిపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు మూత తీసి చూస్తే చక్కగా ఉడికిపోయింది కదా. ఇందులో మనం కొంచెం నిమ్మకాయని స్క్వీజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
నిమ్మకాయ రసాన్ని స్క్వీజ్ చేస్తున్నాను. స్క్వీజ్ చేసాక మళ్ళీ మొత్తం అంతా కలుపుకుందాం. కొంచెం దీన్ని ఇలా మెదుపుకుంటే మరీ గట్టిగా కాకుండా బాగుంది. ఇప్పుడు మనకి CHAT రెడీ. టేస్టీగా ఉంది. ఇప్పుడు చనా AlooChat రెడీ అయింది. ఇప్పుడు CHAT ఎలా సర్వ్ చేసుకోవాలో చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ బౌల్లోకి వేయాలి అనుకోండి, జస్ట్ ఇలా ముందుకు తీసుకొని ఇలా స్మాష్ చేసుకుని ఇలా ముందుకు తెచ్చుకొని కొంచెం కొంచెం ఇలా స్మాష్ చేసుకుంటూ కొంచెం ఉడకనేసి, అంత పాటు అక్కర్లేదు, ఏదైతే మనం సర్వ్ చేస్తున్నామో కొంచెం ఇలా తీసుకొని కొంచెం కన్సిస్టెన్సీ సరిపోకపోతే వాటర్ వేసుకోవచ్చు, జ్యూసీగా రావటానికి. చూసారు కదా, ఇలా మనము స్మాష్ చేసుకుని StreetFood స్ట్రీట్లో అమ్మే CHAT ఎలా ఉంటుందో సేమ్ అలానే ఇలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అది ఆ పార్ట్ అలా వాటర్ మీద ఉడుకుతుంది. ఇది సర్వ్ చేసేది మనం ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా ఇలా వాటర్ వేసి కొంచెం కొంచెం ఇలాగ గ్రేవీ అయ్యే జ్యూసీగా అయ్యేటట్టు చూసుకోవాలి. చూసారు కదా, సేమ్ సో ఇది నేను ఒక బౌల్లో సర్వ్ చేయడానికి తీసుకున్నాను. అలానే ఈ ఇప్పుడు చాట్ బండి మీద ఎలా పెడతారు ఈ సైడ్న అలా పెట్టుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎవరికి సర్వ్ చేస్తున్నామో ఇలా ముందుకు తీసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా స్మాష్ చేస్తూ ఉడికించుకోవాలి. అప్పుడు మళ్ళీ దాన్ని అలా సర్వ్ చేయాలి. ఇది ఇలా ఉన్నవ్వండి. ఈలోగా దీన్ని నేను ఎలా చేయాలన్నది చెప్తాను. ఇందులోని తరిగిన పచ్చి ఉల్లిపాయలు వేసుకోవాలి. మనము ఆల్రెడీ ఉంచుకున్న ఇలాగ సర్వ్ చేసుకున్న చాట్లోకి కొంచెం పచ్చి ఉల్లిపాయలు వేయాలి. ఇది మనం ఒకేసారి ఇలా ఒక క్వాంటిటీలో చేసుకొని మనం ఎవరికైతే కావాలో ఇలా కొంచెం ముందుకు తీసుకుని, ఆల్రెడీ ఉడికిందే కదా, ఇందులో వాటర్ వేసి ఇలా స్మాష్ చేసుకుని గ్రేవీ I mean జ్యూసీగా వచ్చేటట్టు చేసుకుని ఇలా చేసుకుని మనం సర్వ్ చేసుకోవచ్చు. చాట్ బండి దగ్గర మీరు చూసే ఉంటారు కదా, వాళ్ళు ఇలా పె ఇలా పెడతారు. పెట్టి కస్టమర్స్ రా వచ్చినప్పుడు ఎవరికి వేయాలి ఇలా కొంచెం ముందుకు తీసుకుని వాటర్ వేసి ఇలా ఇలా స్మాష్ చేసి కొంచెం జ్యూసీగా వచ్చేటట్టు చేసుకుని అప్పుడు దాన్ని ఇందులోకి వేస్తాము, రైట్. ఇందులోని ఇప్పుడు పచ్చి ఉల్లిపాయ వేయండి, తరిగిన ఉల్లిపాయ. అలానే కారపూస ఉంటుంది కదా, అది క్రిస్పీనెస్ కోసం వేస్తారు. ఎందుకంటే సన్న కారపూస జస్ట్ క్రిస్పీనెస్ కోసం వేసుకుంటాము. వేసి ఇది ఇలా మిక్స్ చేస్తాము. ఇందులో last but not least curd వేస్తే చాలా టేస్ట్ వస్తుంది చాట్కి. ఈ ప్రాసెస్ అంతా ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ చెప్తున్నాను, సర్వ్ చేసుకునేటప్పుడు ఎవరికైతే మనం కప్పులోకి వేస్తామో అప్పుడు దాన్ని ఇలా ముందుకు తీసుకొని కొంచెం కొంచెం వాటర్ ఇలా వేసుకొని దాన్ని మంట మీద ఇలా జ్యూసీగా ఇలా ఇలా మెత్తగా చేస్తూ జ్యూస్ వచ్చే వరకు చేసిన తర్వాత దాన్ని ఇందులోకి తీసుకుంటాం. తర్వాత పచ్చి ఉల్లిపాయ అండ్ సన్నకారపూస వేస్తాము. లాస్ట్లో కర్డ్ వేసుకుంటాం. ఇది రెడీగా ఉన్న కర్డ్. ఇందులోకి ఈ కర్డ్ ఒక టేబుల్ స్పూన్ తీసుకొని ఇందు మీద ఇలా ఈ చాట్ మీద వేసుకుంటే యమ్మీ. ఇప్పుడు దీన్ని ఇలా కలపండి.
So tasty chaat ready. Aloo chana chaat, గుమగుమలాడే ఆలు చనా చాట్ రెడీ. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. చాలా క్రిస్పీగా ఆలు అండ్ కారపూస అండ్ కర్డ్, అలానే మనం ముందే ఉడకబెట్టాం కదా సోయా సాస్, చిల్లీ సాస్ ఇవన్నీ వేసి, సో చాలా యమ్మీగా ఉంది. మీరు కూడా టేస్ట్ చేసి ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ సెక్షన్లో తెలపండి.
ఈ ఆలూ చాట్లోని కొంతమంది GreenChutney యూజ్ చేస్తారు. అది ఎలా చేయాలో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ it out.
యమ్మీగా ఉంది. మీరు కూడా టేస్ట్ చేసి ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ సెక్షన్లో తెలపండి. Thank you for watching this video. Keep watching my channel. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికిరే, నిజమే కదా. I will come with more recipes. Thank you for watching this video.